ఆడు వచ్చాడంటే పెద్ద తల చెప్పండి వచ్చేసాడు రాడు వచ్చేసాడు రాడు ఆగలేకపోతున్నాను సార్ ఆశతో ఆతృతగా ఉంది సంతోషంగా ఉంది ప్రతి అక్కకు సరే సర్లే ప్రతి చెల్లెమ్మకు నీకు మీ అందరికీ ఒకటే చెప్తా ఉన్నా ఈరోజు చూసుకున్నట్లయితే అది అది మనం ఎలాంటి వ్యక్తి పాలనలో ఉన్నామని చెప్పడానికి అది అందరికి తెలిసిందే ఎలాంటి వ్యక్తి పాలనలో ఉన్నామని చెప్పడానికి ఏంట్రా ఏంటి ఏడుస్తున్నాం ఏంట్రా ఈ సొసైటీ నన్ను సైకో అని ముద్దరేసింది పిండా కూడంటే పిండి వంట అనుకునేవాడు తద్దినానికి అట్ల తద్దికి తేడా తెలియనివాడు శ్రాద్ధానికి శ్రావణ శుక్రవారానికి తేడా తెలియనివాడు ఆకి ఆకి తేడా తెలియనివాడు వరాహికి వరాహికి తేడా తెలియనివాడు వేసేసాడు బాగా వేసేసాడు పెళ్లికి ఒకటే నవ్వు ఎవరు చచ్చిపోతే ఇల్లు అదే నవ్వు చెప్పండా ఎవరన్నా అతనికి ఎవరికన్నా చూపించండి రా వదిలేయకండ్రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండ్రా అలాగా సరే కదా పుట్టుకతో వచ్చిన బుద్ధిలో పిడకతో సో మనకెందుకులే కానీ తన ఎక్కడ అర్థమైతో రాజేంద్ర నీకు తన ఎక్కడ అర్థమవుతుందా కమింగ్ టు పాలిటిక్స్ అసలైన టాపిక్ ఇది నాకు చాలా ఇంట్రెస్టింగ్ మీతో డిస్కస్ చేయడానికి ఎందుకు నన్ను ఏమైనా ఇప్పుడు కాంట్రవర్సీలోకి లాగి పడేద్దా అని సో కాల్డ్ యాంకర్ అని అన్నారు కదా ఆ సో కాల్డ్ యాంకర్ పేరు ఎందుకు చెప్పలేదు మీరు నాకు ఇష్టం లేదు అమ్మాయి పేరు పలకడం నేను కూడా నాకు ఇష్టం లేదు అది నేనే

ఈ పాపం డ్యామేజ్ అయిపోయింది బాగా డీప్ గా డామేజ్ ఇప్పుడు ఈ కూటమి వాళ్ళకి ఇచ్చిన ఓటమి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇరవై ఒకటి రెండు పార్లమెంట్లు గెలిచింది నూటికి నూరు శాతం గత చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా శాతం ఇప్పుడు జరగలేదు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో గానీ దేశ చరిత్రలో గానీ ఎక్స్పెక్ట్ చేయలేదు మా ఇండస్ట్రీ వాళ్లే కొంతమంది ఎక్స్పెక్ట్ చేయలేదు అట్లా ఉంటది మనతో రీసెంట్గా మా అలి అన్న కూడా నేను ఇంక లేదు పాలిటిక్స్ లో రాజకీయాలకి స్వస్తి ఖతం గుడ్ బై గుడ్ బై కథం బై బాయ్ టాటా గుడ్ బై గయా దట్స్ గయాక్ ఈ మాట చెప్పడానికి నేను మీ లేదు లేదు సుఖం ముందుకు వచ్చాను ట్వంటీ ఫోర్ లో మనం ఆయనకి పెద్ద గిఫ్ట్ ఇస్తున్నాం రాజకీయాలకి స్వస్తి గుడ్ బై టాలీవుడ్ లో హీరో హీరోయిన్స్ ఎలాగో ఏ పార్టీలో ఉన్న క్యాండిడేట్స్ కొంతమంది ఉంటారు కదా సార్ అలాంటి వజ్రాల్లో మనకి వైజీపీలో చాలా మంది ఉన్నారు సో కాళ్ళు ఆర్టిస్ట్ కూడా ఉన్నారు ఫస్ట్ ఆర్టిస్ట్ గురించి చెప్పండి సార్ ఆయన కూడా తెలిసిపోయిందా ఏడు ఎనిమిది మంది ఉన్నారు పది ఎనిమిది మంది ప్రామినెంట్ గా కుక్కర్లా మీద పడిపోండి అని కంప్లీట్ వాళ్ళకి సెన్సార్ లేదు ఈ ఏడుగురికి ఎనిమిది మందికి సెన్సార్ అనేది లేదు మీ ఇష్టం కలబడిపోండి అసలు ఏమైనా నేను చూసుకుంటా అనేది ఒక ఫోర్స్ వెనక ఉండకపోతే అంత ధైర్యంగా వచ్చి గాడిదెల్లా పెరిగావు నీకు ఇప్పటికే యాభై ఐదేళ్ళు వచ్చింది గాడిదకి వచ్చినట్టు అసలు చాలా దారుణమైన మాటలు ఇప్పుడు గాడిదే ఇప్పుడు గాడిదెల్లాగా పెరిగే వయసు వచ్చింది ఇంకో యాభై ఏళ్ళు ఇస్తా నీకు ఇంకా నలభై ఐదు ఏళ్ళ టైం ఇస్తున్నా అంటే జీవిత కాలం ఇస్తున్నా ఇంకోటేదో రా సరిగ్గా గుర్తు రావడం లేదు డీటెయిల్స్ అండ్ ఎందుకు జగన్ సార్ చిటికెన వేల మీద ఉన్న వెంట్రుకని కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా టన్నులు లెక్కనిస్తాను ఆహ్ నువ్వు దున్నపోతులో అన్నావుగా అడ్డగాడిదలో ఉన్నావు కదా ఆ మాటలు అన్నకూడదు కదా తప్పు కదా ఏసాడు ఏసెచ్చాడు ఫ్యామిలీలు దిట్టేసి ఇంట్లో వాళ్ళని తీసుకొచ్చి నాలుగు నాలుగు పెళ్లి చేసుకుని నాలుగేళ్ళకి భార్యను మార్చలేదు అంటే దాన్ని ఉంటారు క్యారెక్టర్ అసోసినేషన్ చేసేసి ఏమిరా బాలరాజు ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల కళ్ళు మూసుకుంటే సార్ అయిపోయింది ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిది కూడా అదే మాదిరిగానే కళ్ళు మూసుకుంటే ఎంత పిరికి సన్యాసులు సీమలు అలాగే పుట్టారు నేను మళ్ళా అడుగుతున్నా నేను సిగ్గు లేకుండా అడుగుతున్నా నేను దయచేసి సబ్స్క్రైబ్ చెయ్యండి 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 ప్లీజ్